Welcome back to one more mini vlog. So last వీడియోలో చెప్పినట్టు అందరిలాగే ఫస్ట్ పేమెంట్ చేతికి రాగానే చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసేసిన. And first 6 months training period successfully complete అయిపోయింది. అండ్ 2 years bond రాసిన కాబట్టి అక్కడే జాబ్ కూడా కంటిన్యూ చేసిన. ఇట్లా 2018 నుంచి 2022 జనవరి వరకు హైదరాబాద్లోనే వర్క్ చేశాను. సో నాతో పాటు వచ్చిన వాళ్ళు వన్ బై వన్ వెళ్ళిపోతూనే ఉన్నారు. లాస్ట్కు 3 మెంబర్స్ మిగిలాం, మేమే జాబ్ అక్కడ కంటిన్యూ చేసినాము. అండ్ 2021 లాస్ట్లో సడన్గా అమ్మకి హెల్త్ బాగాలేకపోయింది. అప్పటికే పెళ్లి గురించి టాపిక్ వచ్చిందనమాట. అంటే దగ్గరలో ఉంటే పెళ్లి సంబంధాలు అవి చూడటానికి బాగుంటుంది కదా అని చెప్పేసి, ఇంకా అమ్మకి ఎప్పుడైతే హెల్త్ బాగాలేకపోయిందో అమ్మకి తోడుగా ఉండాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఇంకా హైదరాబాద్లో వర్క్కి రిజైన్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోయాను. ఇంట్లో 1 మంత్ రెస్ట్ తీసుకొని అగైన్ అమ్మకి తోడుగా ఉన్నట్టు ఉంటుంది, అట్లనే దగ్గరలో జాబ్ చేసుకున్నట్టు ఉంటుంది అని శ్రీకాకుళంలో అయితే జాబ్లో జాయిన్ అయిపోయినా. ఇలా 2022 ఫెబ్లో జాయిన్ అయినా మళ్ళీ విత్ ఇన్ 1 ఇయర్లో అంటే 2023 మేలో జాబ్కి రిజైన్ చేయాల్సి వచ్చింది. అసలు ఎందుకు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అంతవరకు టాటా.